నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హనుమాన్ జయంతి సందర్భంగా తిరుమలలో ఉన్న japali తీర్థానికి అయితే రావడం జరిగింది. హనుమంతుడు ఆంజనేయ స్వామి పుట్టిన ప్రదేశం. ఇక్కడ వెనకాల సింధూరం ఉంది చూడండి, సింధూరం చెట్టు అనమాట. ఇక్కడ ఉన్న సింధూరాన్ని అక్కడ రూపాయి బిళ్ళలు చాలా మంది అతికిచ్చి కాయిన్స్ అయితే తీసుకుని వెళుతూ ఉంటారు. అలాగే జపాలిలో మనం చూసుకుంటే హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదానం అయితే చేశారనమాట. చూడండి, భక్తులంతా కూర్చొని అయితే తింటూ ఉన్నారు. జనాలైతే వేల మంది అయితే వచ్చారనమాట. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మనకైతే భోజనాలు అయితే ఏర్పాటు చేశారు. ఏమేమి పెట్టారో మీకైతే చూపిస్తాను చూడండి. ప్లేట్లలో పెరుగన్నం, అలాగే పులిహోర అనుకుంటా, కలర్ రైసు, అలాగే బూంది పెడుతూ ఉన్నారనమాట. లడ్డు బూందీ ఉంటుంది కదా, అదైతే పెడుతూ ఉన్నారు. చాలామంది భక్తులు చూడండి, మొత్తం అంతా అక్కడ పైన కింద అంతా కూర్చొని తింటూ ఉన్నాడు తింటూ ఉన్నారు. అలాగే లోపల గుడి ఎదురుగా కనపడుతూ ఉంది కదా, స్వామివారిని దర్శించుకున్న వెంటనే అదే క్యూలో బయటికి వచ్చే భక్తులకు అన్నదాన ప్రసాదం అయితే ఇస్తూ ఉన్నారనమాట. చాలామంది భక్తులు హనుమాన్ జయంతి రోజున నిజంగా జపాలిలో ఇలా మనం చూసుకుంటే అన్నదానం జరుగుతుందంటే నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే అనుకోకుండా అయితే రావడం జరిగింది హనుమాన్ జయంతి అని. తర్వాత నాకు తెలిసింది ఇక్కడికి వచ్చిన తర్వాత, ఓ పక్కన మనకు స్టార్టింగ్లోనే శ్రీ japali hanuman జయంతి వేడుకలని చెప్పేసి. అలాగే చూడండి, మొత్తం అదంతా అడవి అనమాట. అడవి చుట్టుపక్కల మొత్తం అడవి, మధ్యలో గుడి అయితే ఉంది. వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్నదానం అయితే చేశారనమాట. ఒకవేళ మీరు కూడా japali వెళ్ళి ఉంటే మీ అనుభూతి ఎలా ఉందని చెప్పేసి తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా అయితే అన్నదాన ప్రసాదం నేనైతే తినలేదు, ఎందుకంటే కానీ నడిచి వచ్చాను కదా, మళ్ళా కిందికి దిగాలంటే నాకు ఆయాసం వస్తుందని తినలేదు. అందరూ ప్లేట్లలో అయితే పెట్టుకొని పోతూ ఉన్నారు. చూశానన్నమాట ఏమేమి పెడుతూ ఉన్నారని చెప్పేసి. మళ్ళా వెళ్ళినా కూడా చూడండి, నాలుగు ఐటమ్స్ అయితే పెట్టారనమాట. బూందీ, కలర్ రైసు, సా సాంబార్ అనేది అన్నం అయితే పెట్టడం జరిగింది. ఎక్కువగా మనకు తిరుమలలో చూసుకుంటే సాంబార్ అన్నం అయితే తప్పనిసరిగా అయితే పెడతారు, అన్ని కూరగాయలు వేసి. Okay friends, bye.